నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీలో బలపడేందుకు కాంగ్రెస్ పార్టీ విశ్వ ప్రయత్నాలు చేస్తుందని చెప్పుకోవాలి. ఇప్పటికే తెలంగాణలో, కర్ణాటకలో కూడా ఆ పార్టీ అధికారంలోకి రావడంతో ఇక why not A P అనే అని కూడా కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. అయితే ఏపీని విభజించిన పార్టీగా కాంగ్రెస్ పైన తీవ్రమైనటువంటి ప్రజాగ్రహం ఇప్పటికి కూడా ఆంధ్ర ప్రజల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఆ పార్టీ కొంత నామరూపాలు లేకుండా పోయినటువంటి నేపథ్యం కూడా అక్కడ ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె షర్మిలను కాంగ్రెస్ పార్టీలో చేరికతో కొంత కాంగ్రెస్ పార్టీ నేతల్లో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ మీద కొంత ఆశలు చిగురించినట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవాలి. సో ఇక ఏపీ కాంగ్రెస్ సారథ్య బాధ్యతలు కూడా షర్మిలకు అప్పగించడమే మిగిలి ఉన్నటువంటి నేపథ్యం ఉంది. ఏపీలో రాజకీయ పరిణామాలు రోజు రోజుకు ఒక మలుపు తిరుపుతూ రోజుకు ఒక టర్న్ తీసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటు వైసీపీ అటు tdp Janasena లో టికెట్లు దక్కనటువంటి నేతల ప్రయత్నం కోసం కొంత ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎలాంటి వారి వారందరికీ కూడా కొంత కాంగ్రెస్ పార్టీ ఆశాకిరణంలా కూడా అక్కడ నేతలు కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే కాంగ్రెస్ తరఫున గెలుస్తామా ఓడతామా అనే సంగతి పక్కన పెడితే కనీసం తమ నాయకుల్ని కాపాడుకోవటమే అనే ఆలోచన కూడా కొంత అక్కడ ఉన్నటువంటి కేడర్లో కలుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే కాంగ్రెస్లో చేరితే తెలంగాణలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏదైనా చేసుకోవచ్చు అనే ఆలోచన కూడా కొంత కొంతమందిలో లేకపోలేదు. కాంగ్రెస్ పార్టీకి దాదాపుగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు లోక్సభ స్థానాలు కూడా ఒకేసారి గట్టిగా పోటీ ఇవ్వాలని కొంత కనిపిస్తోంది. అయితే ఇరవై ఐదు అసెంబ్లీలో మూడు లేదా నాలుగు పార్లమెంట్ స్థానాలు కూడా ఎంచుకొని మిగిలిన పార్టీలు కూడా ధీటుగా బరిలో నిలవాలని కూడా కొంత భావిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఈ క్రమంలోనే డబ్బు ఖర్చు పెట్టడానికి కూడా వెనుకాడే పరిస్థితి లేదు. మొత్తం ఇప్పటికే ఎంత ఖర్చు పెట్టాలన్నా కూడా ఖర్చు పెట్టుకొని కొంత ఖచ్చితంగా గట్టి పోటీ ఇవ్వాలి, ఖచ్చితంగా సత్తా చాటాలని కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఆ నాయకత్వం డిసైడ్ చేసినట్టు తెలుస్తుంది. ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గానికి పది కోట్లు ఖర్చు చేసేందుకు కూడా కాంగ్రెస్ పార్టీ వెనకాడట్లేదు. ఆ దిశగానే సిద్ధమైనట్టు కూడా సంకేతాలు అందుతున్నాయి. బలమైనటువంటి నేతలు బరిలో ఉండి కనీసం ఇరవై నుంచి ఇరవై ఐదు వేల ఓట్లు సాధిస్తారని నమ్మకం ఉన్నటువంటి నియోజకవర్గంలో కూడా డబ్బు ఖర్చు పెట్టడానికి ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అది కూడా షర్మిల నాయకత్వం అప్పగిస్తేనే కొంత కాంగ్రెస్ పార్టీ బలం పెరుగుతుందనే భావన ఆ పార్టీ అధిష్టాన నేతల్లో కూడా ఉన్నటువంటి విషయం కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. మరోవైపు డబ్బు ఖర్చు పెడితే మెరుగైన ఓట్లు సాధించే నియోజకవర్గాలు ఏవో తెలుసుకునేందుకు కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే కొంత రంగం సిద్ధం చేసుకుంది. మరోవైపు పెద్ద ఎత్తున నేతల్ని లాక్కోవడం ద్వారా కాంగ్రెస్ పార్టీ మరింత బలం చేకూరే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే షర్మిల వచ్చిన తర్వాత కొంత కాంగ్రెస్ పార్టీ జగన్ మీద ఒక అస్త్రం ప్రయోగించినట్టుగా ఖచ్చితంగా షర్మిలను బాణంలాగా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రయోగించే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే అనేక మంది లీడర్లు, చాలా మంది వైసీపీ నుంచి బయటకు వచ్చినటువంటి వాళ్ళ నేతలైనా tdp నుంచి బయటకు వస్తున్నటువంటి నేతలు కూడా కొంత కాంగ్రెస్ పార్టీ ఆప్షన్ కనిపిస్తుంది. ఇప్పటికే ఎమ్మెల్యే ఆర్కే కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నట్టుగా చెప్పుకోవచ్చు. మరోవైపు రఘువీర్ రెడ్డి యాక్టివ్ అయ్యాడు, చింతామోహన్ యాక్టివ్ అయ్యాడు. ఇట్లా అనేక మంది లీడర్లు, చాలా మంది ఈ మధ్యకాలంలో ఒకరిద్దరు వైసీపీ లీడర్లు రాజీనామాకు సిద్ధంగా ఉన్నారు, ఒకరిద్దరు రాజీనామాలు చేశారు కూడా. వీరందరికీ కూడా కొంత కాంగ్రెస్ పార్టీ ఆప్షన్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లతోటి గట్టి పోటీ ఎన్నికలకు ఇచ్చే ఒక కసరత్తు జరుగుతోంది, భారీ ఎత్తున ప్లాన్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. అది ఎంత మేర ఏపీ రాజకీయాలు సక్సెస్ అవుతుందా లేదా అనేది మాత్రం కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నికలలో మరి కాంగ్రెస్ పార్టీ గతంలో చేసినటువంటి విభజన అంశాన్ని ఇంకా ప్రజలు గుర్తుపెట్టుకున్నారా లేదంటే కనుక అదంతా మర్చిపోయి కేవలం నాయకుడిని చూసి ఓటేసే అవకాశం ఉందా అనేది మాత్రం ఖచ్చితంగా ఎన్నికల వరకు వెయిట్ చేయాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. For more please watch hashtag U.